M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన యొక్క కష్టాలన్నింటినీ కూడా పోగొట్టే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రం. వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధనప్రాప్తికి, సుఖ సంతోషాలకి, ఆయురారోగ్యాలకి, సంతానం కలగటానికి, సంతానం అభివృద్ధికి, వివాహం కాని వారికి వివాహం అవడానికి ఈ స్తోత్రం మనం నిత్యం పఠించినా లేదా మంగళవారం మంగళవారం మనం ఒక్కసారి వినడం కానీ లేదా పఠించడం కానీ చేస్తే మన యొక్క సమస్యలు చాలా మటుకి పరిష్కారం అవుతాయి. ఈరోజు మనం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని మనం శ్రవణం చేద్దాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ పంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం.
నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్తకామా శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీసనాద మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరికండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీ సధృతతుండ శిఖీంద్రవాహ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్య వేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూలం నిహత్య సురకోటి బిరీజ్యమానా వల్లీసనాద మమ దేహి కరావలంబం. హారాదిరత్న మణియుక్త కిరీటహార కేయూరకుండల సత్కవచాభిరామ హే వీరతారక జయామరవం బృందవంద్య హే వీరతారక జయా జయీమర బృంద వల్లీసనాద మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంతితగాంగతోయై పంచామృతై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రై పట్టాభిషుక్త హరియుక్త పరాసనాథ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్యాతు మామవ కళాధర కాంతి కాంత్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం ఇదం ప్రాతిరుద్యాయ యః పఠేత్ కోటి జన్మ కోటి జన్మ కృతం పాపం తక్షణాదేవ నశ్యతి, తక్షణాదేవ నశ్యతి. ఓ స్వామినాథ అంటే పవనశివునికే, ఆ పరమశివునికే ప్రణమం బోధించావు కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం స్వామినాథ అనేటువంటి పేరు వచ్చింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తండ్రి అయినటువంటి శివునికి ప్రణమం బోధించాడు. అందుకని ఆ స్వామినాథ అనేటువంటి పేరు నీకు వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం గురుస్వరూపంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చెప్తున్నాం కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మన కష్టాలన్నింటినీ పోగొట్టేటువంటి వాడా, దీనులను రక్షించేవాడా, కరుణను చూపించేవాడా, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి వాడా, మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం, నీ సహాయం లేనిదే మేము ఏది చేయలేము స్వామి, మా కష్టాలని పాపాలని పోగొట్టు అని చెప్పేసని మనం ఆ ఏనుగు నీటిలో మునిగిపోతున్నప్పుడు శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా అయితే ప్రార్థించిందో అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబాన్ని స్తోత్రాన్ని కనుక మనం పఠించిన విన్నా మనకి సమస్త పాపాలు పోయి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది నేను చేశాను నేను చేశాను అని చెప్పేసి మనం అనుకోకూడదు. అనుకోకుండా అంతా భగవంతుడే చేశాడు, అంతా భగవంతుడే, నాదేమీ లేదు, నాది మానవ ప్రయత్నం మాత్రమే, చేసేది చేయించేది అంతా కూడా ఆ సర్వేశ్వరుడే, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే. అందుకని మీరందరూ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పెళ్లి కాని వారు ముఖ్యంగా పఠించినట్లయితే లేదా విన్నా మంగళవారం మంగళవారం కానీ, షష్ఠీ తిథి నాడు కానీ, లేకపోతే ప్రతిరోజు వినగలిగిన వాళ్ళు ప్రతిరోజు కానీ దీనిని నిత్య పారాయణం చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయని మీరందరూ కూడా ఆ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకి పాత్రులవుతారని నేను ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే ఐశ్వర్యకారకుడు, సంతానం అభివృద్ధి చేసేటువంటి వాడు, వివాహాలు కాని వాటువంటి వివాహం అయ్యేటట్లు చేసేటువంటి వాడు, మన దోషాలు ఏమైనా ఉందంటే పరిహారం చేసేటువంటి వాడు. అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఈ కరావలంబ స్తోత్రంతో మనం ఒక్కసారి వినడం, అవకాశం ఉన్నవాళ్ళు చదవడం చేయండి. మీరు సకల శుభాలు పొందుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.